ఇజ్రాయేలు ప్రజలు ఎదురు చూసినట్లే దేవుడు ఇజ్రాయేలీలకు అండగా ఉన్నారు. కాబట్టి ఫరో రాజు ఎంతగా వారిని అనగదొక్కాలని చూసినా ఇజ్రాయేలీలు అంతగా వృద్ధి చెందుతూ వచ్చారు. భరించలేని బానిసత్వంలో కూడా ఇజ్రాయేలీల సంఖ్య రెట్టింపైంది. ఈ సంగతి తెలిసి ఫరో రాజు ఆశ్చర్యపోయాడు. ఇజ్రాయేలు జాతిని ఎలాగైనా నాశనం చేయాలి అనే దుర్బుద్ధితో సరికొత్త పన్నాగాలు పన్నాడు. వెంటనే షిప్రా, పూవా అనే మంత్రసానులను పిలిపించి ఇజ్రాయేలు స్త్రీలకు కాన్పు చేసేటప్పుడు మగపిల్లలు పుడితే వారిని పురిటిలోనే చంపివేసి నైలు నదిలో పారవేయండి అని ఆజ్ఞాపించాడు. మంత్రసానులు అందుకు చిత్తం మహారాజు అన్నారు. కానీ వారు ఇజ్రాయేలీల శిశువులకు ఎలాంటి హాని చేయలేకపోయారు. ఎందుకంటే వారు దైవ భయం కలిగిన వారు కాబట్టి అటువంటి పాపం చేయడానికి వారు భయపడ్డారు. ఈ విషయం ఫరో రాజుకు తెలిసింది. ఫరో రాజు మంత్రసానులను పిలిచి మీరెందుకు అలా చేశారు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ మంత్రసానులు ఫరో రాజుతో ఇలా చెప్పారు, మహాప్రభు, ఇజ్రాయేలీల స్త్రీలు చాలా బలవంతులు. మేము వెళ్ళక మునుపే మా సహాయం లేకుండానే చాలా సుఖంగా ప్రసవిస్తూ ఉన్నారు అని చెప్పారు. అప్పుడు ఫరో రాజు ఇశ్రాయేలీల శిశువుల హత్యకు మరొక పన్నాగం పన్నాడు. తన సైనికులందరినీ పిలిపించి ఇజ్రాయేలీల్లో పాలు తాగే మగపిల్లలందరినీ పట్టుకొని నైలు నదిలోకి విసిరేసి హత్య చేయండి అని ఆదేశాలను జారీ చేశాడు. ఆ రోజు నుండి ఇజ్రాయేలీలో ఎక్కడ ఏ స్త్రీ ప్రసవించినా కూడా రాజభటులు అక్కడ రాబందుల్లాగా వాలిపోయేవారు. పుట్టినవాడు మగపిల్లవాడు అని తెలిస్తే చాలు, దయా దాక్షిణ్యాలు లేకుండా ఆ పసికందును తల్లి ఒడిలో నుండి లాక్కొని పోయి నైలు నదిలోకి విసిరి ప్రాణాలు తీసేవారు. ఈ శిశు హత్యలతో ఈజిప్టులో ఇజ్రాయేలీల జాతి మొత్తం తల్లడిల్లిపోయింది. కానీ దేవుడు వారి పక్షాన నిలిచారు. దేవుని ప్రణాళిక ప్రకారమే ఒకనొక పుణ్య గడియలో ఇజ్రాయేలీ జాతిలో లేవి గోత్రానికి చెందిన దంపతులకు ఒక మగబిడ్డ జన్మించాడు. అతడే మోషే. మోషే పుట్టిన 3 నెలల వరకు అతన్ని ఎవ్వరికంటా పడకుండా చాలా జాగ్రత్తగా పెంచింది మోషే తల్లి. ఆ పైన ఈ రహస్యం దాయడం తన వల్ల కాదు అని గ్రహించి గుండె రాయి చేసుకుంది. జమ్ముగడ్డతో ఒక బుట్టను అల్లింది. జిగటమన్నుతో దానిని అలికింది. లోపలికి నీరు వెళ్లకుండా దానికి తారు పోసింది. బాల మోషేను బుట్టలో పడుకోబెట్టింది. మూడవ కంట పడకుండా ఆ బుట్టను నైలు నది ఒడ్డుకు తీసుకుని వెళ్లి అక్కడున్న జమ్ముగడ్డి మొదుగులో పెట్టింది. ఈ బుట్టలో ఆదమార్చి నిద్రపోతున్న బాల మోషేను కడసారి చూసుకొని ముద్దాడింది. పొంగి వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూ పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోయింది. బాలమోషేని వదిలి వచ్చిన ప్రాంతంలోనే ఫరోరాజు కుమార్తె భవనం ఉంది. రాణి మరియు రాణి యొక్క సహచరులందరూ సాయంత్రం వేళ అక్కడ స్నానం చేయడానికి వస్తూ ఉంటారు. వారిలో ఎవరైనా జాలి కలిగిన తల్లి ఉంటే తన బిడ్డని కాపాడుతుందని మోషే తల్లి ఆశపడింది.